నమస్తే, welcome to Abhinav Bharat. తన 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా తప్పు చేయలేదన్నారు జగన్. ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చామన్నారు. రాజకీయ నాయకులు మేనిఫెస్టో ఇస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో పారేస్తారని, ఇలాంటి పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని మొట్టమొదటిసారిగా దానికి ఒక డెఫినేషన్ ఇచ్చిందే తమ ప్రభుత్వం అన్నారు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా తప్పించుకోవటానికి ఏ రోజు కారణాలు వెతుక్కోలేదని, నిజంగా కారణాలు చెప్పాలనుకుంటే ఆ రోజు ప్రభుత్వంలో తమకు ఉన్నన్ని కష్టాలు ఎన్నడూ ఎవరికీ లేవన్నారు. 2 సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యను ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రజలకు అందించాల్సిన సంక్షేమంపై రాజీ పడలేదన్నారు. మేనిఫెస్టో నెరవేర్చాలన్న ఆలోచన తప్ప ఎప్పుడూ కూడా కంప్లైంట్లు చెప్పలేదని, పలానా వాళ్ళు అది చేశారు, ఇది చేశారు, అందుకే మేమే ఇవ్వలేకపోతున్నాం అంటూ కారణాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయలేదని అన్నారు. ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చడమే కాకుండా ఇంతవరకు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా బడ్జెట్ కంటే ముందే పథకాలకు తేదీలు నిర్ణయించి ఆ తేదీల ప్రకారం అందించిన ఏకైక ప్రభుత్వం తమదని జగన్ అన్నారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడిని చూస్తే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదని జగన్ విమర్శించారు. ఇలాంటి పరిపాలన ఇప్పటి వరకు దేశ చరిత్రలో చూడలేదని, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగలేదని, ఇప్పటికీ కూడా రాష్ట్రంలో రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టలేదని, ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే నడుస్తుందని గుర్తు చేశారు. రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే ఏ పథకానికి ఎంత కేటాయిస్తున్నారు అనేది చెప్పాలని, అలా చెప్పకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడుని నిలదీస్తారన్నారు. ఆ భయంతోనే ఏకంగా బడ్జెట్ ప్రవేశపెట్టకుండా పాలన సాగిస్తున్నారని విమర్శించారు. తమ ప్రభుత్వంలో ఏకంగా ముందే క్యాలెండర్ ఇచ్చి ఏ నెల ఏ పథకమో చెప్పి మరీ ఇంప్లిమెంట్ చేశామన్నారు. జగన్ పలావ్ పెట్టాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు. చివరికి వచ్చేసరికి పలావ్ పోయింది, బిర్యానీ పోయింది అనే చర్చ ప్రతి ఇంట్లోనూ మొదలైందన్నారు మాజీ ముఖ్యమంత్రి. సూపర్ 6 ఏమయ్యాయి, సూపర్ 7 ఏమయ్యాయి అంటూ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారన్నారు. ఒకవైపు వాగ్దానాలేవి అమలు కాకపోగా మరోవైపు చదువులు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితులు కనిపిస్తున్నాయని, వైద్య రంగం తీసుకున్న అదే మాదిరి జరుగుతోందని, రైతుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం కనీసం బాధ్యత లేకుండా వ్యవహరిస్తుందని జగన్ విమర్శించారు. ఇక అవినీతి గురించి చెప్పాల్సిన పనే లేదని, ఉచిత ఇసుక పేరుతో ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడమే కాక గత ప్రభుత్వం కంటే ఎక్కువ ధర వసూలు చేసి ప్రజల జేబులకు చిల్లు పెడుతున్నారని విమర్శించారు. ఏలూరులో పార్టీ నేతల సమావేశంలో మాట్లాడిన జగన్ ప్రజల్లో ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత మొదలైందన్నారు. ప్రజల తరపున అందరూ ఉద్యమించాలని, ప్రజల కోసం పోరాడాలని, ధైర్యంగా ఉండమని పార్టీ శ్రేణులకు జగన్ పిలుపునిచ్చారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.